Rajampet నియోజకవర్గంలో గురువారం రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో మినీ మహానాడు ఒక పండుగ వాతావరణంలా జరిగింది. మినీ మహానాడుకు ముందుగా చమర్తి జగన్మోహన్ రాజు ఎద్దుల బండిపై ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి మహానాడుకు చేరుకున్నారు. అనంతరం ఏబి చంద్రారెడ్డి కళ్యాణ మండపంలో రాజంపేట నియోజకవర్గ అబ్జర్వర్ దుర్గాప్రసాద్, జగన్మోహన్ రాజు ఇతర నాయకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి మహానాడు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
రాజంపేట పట్టణ అధ్యక్షులు పరిగోపుల సంజీవరావు గారిని, శ్రీమతి చప్పిడి శ్వేతారెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు గారు, మనుబోలు విజయలక్ష్మి గారు, తాళ్లపాక సింధు గారు, చప్పిడి శ్వేతారెడ్డి గారు, తుపాకుల అశోక్ గారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
రాజంపేట ఈ పేరు వింటేనే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఎందుకో తెలియదు కానీ రాజంపేట వెనుకబడి ఉంది. ఒక్కసారి మనం కనుక తరిచి చూసుకుంటే రాజంపేటకు ఉన్నటువంటి పౌరాణిక ప్రాశస్త్యం, అనాదిగా పురాణాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి ఎంత గొప్పదంటే ఈ దేశంలో ఏ గడ్డ మీద కూడా తల్లిని చంపితే పాప పరిహారం కాలేదు. కానీ మన ఒక రాజంపేటలో పరశురాముడి తల్లిని చంపితే అక్కడ పాప ప్రక్షాళన అయింది. ఇంతకు మించిన గడ్డ ఎక్కడైనా ఉందా? సాక్షాత్ తాళ్లపాక అన్నమాచార్యుల వారు మన గడ్డ మీదనే జన్మించారు, ప్రపంచ ప్రఖ్యాతిని పొందినారు. మన అన్నమాచార్యులు లేకపోతే వెంకటేశ్వర స్వామి లేరు. స్వామి తిట్టుకున్నా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, వెంకటేశ్వర స్వామి యొక్క ఖ్యాతి పెంచింది తాళ్లపాక అన్నమాచార్యుల వారే మన గడ్డవాసి. భక్త కన్నప్ప, భక్తికి మరో రూపంగా మొత్తం దేశమంతా కొల్లా కొనియాడుతున్నటువంటి భక్త కన్నప్ప పుట్టినిల్లు మరుటుకోరు. ఇంత పౌరాణిక ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ రాజంపేట గడ్డలో ఇవాళ ఎంతో మంది నాయకులు, రత్న సభాపతి గారు కీర్తిశేషులు, కీర్తిశేషులు బ్రహ్మయ్య గారు, కీర్తిశేషులు కొండూరు రామరాజు గారు, వారందరి అడుగుజాడల్లో నడిచినటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ మన పెద్దలు పారా సుబ్బారాయుడు గారు, గిద్దల సుబ్బరాయుడు గారు, మళ్ళా మల్లెల సుబ్బరాయుడు అన్న గారి నాయకత్వంలో రాజకీయ వారసత్వం పొందినటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ ఘనంగా మహానాడు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మన అన్న ఎన్టీఆర్ గారు తెలుగు జాతి అనేటటువంటిది ఈ నేల మీద ఉందని ప్రపంచ ప్రపంచ ప్రజలందరికీ చాటి చెబితే, దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజలు లేకుండానే కొన్ని దేశాల ఆర్థిక వ్యవస్థ నడపగల నడపగలే లేదు అనేటువంటి నిరూపించినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇవాళ మన నాయకుడిని మనము కాస్త కార్యకర్తల పరంగా కొద్దిగా కోల్పోయినామని పెద్దలు చెప్తున్నారు. కానీ మనం మన మనకు తెలుగుదేశం పార్టీ అన్న పిచ్చి, నాయకుడన్నా పిచ్చి. ఎందుకు? ఈ తెలుగు జాతిని ముందుకు నడిపించినటువంటి ఒక మహాదార్శనికుడు, ఎంతో మంది పేదలను ధనవంతులు చేసినటువంటి ఐటీని, ఇవాళ IT అనేటటువంటిది ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను శాసిస్తుంది. దాంట్లో మనం ముందుకు పడిపోతే తెలుగు జాతి ముందుకు నడబడుతుందని మొట్టమొదటిసారి గ్రహించినటువంటి దార్శనికుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాన్ని మొన్న మన అమరావతి సభలో స్వయంగా మోడీ గారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారా లేదా? ఆ రోజు IT గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటే మేము కథలు కథలుగా వినేవాళ్ళం, మేము ఫాలో అయ్యాము. ఆ విధంగా తెలుగు జాతిని కొద్ది ముందుకు తీసుకుపోయినటువంటి నాయకుడు ఇవాళ మూడో తరం వచ్చింది. మూడో తరం వచ్చింది. ఎవరి నాయకత్వంలో వచ్చింది? అటువంటి బిడ్డనిచ్చినటువంటి, అటువంటి తెలివితేటలతో ఒక రాజకీయ నీతిజ్ఞుడిగా మార్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ ఈ మహానాడు మహానాడు సందర్భంగా మనం అందరము కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన నాయకుడు చిన్నవాడు కాదు. రాజకీయాలకు ప్రవేశించగానే సభ్యత్వాలు అనేటటువంటి దానికి కార్యకర్తల సంక్షేమాన్ని కలిపారు, ఇన్సూరెన్సులు పెట్టారు. దేశంలో మొట్టమొదటిసారి ఈ పథకాన్ని ప్రవేశపెడితే ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల యొక్క సభ్యత్వాలు ఇన్సూరెన్స్ ముడిపడి ఉన్నాయి. కోటి సభ్యత్వాలకు తీసుకెళ్లినటువంటి యువకుల సాక్షిగా మనకు మూడవ తరం దొరికింది, నలభై సంవత్సరాల భవిష్యత్తు తెలుగుదేశానికి దొరికింది. మనమందరం కూడా నిశ్చితంగా ఉన్న మా మహానుభావుడు ఎన్టీఆర్ గారి సమక్షంలో తెలుగు తెలుగు సమాజంలో ఎన్ని మార్పులు వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతిని ఎంత ముందుకు తీసుకెళ్లారో అంతకన్నా మించిన వేగంతో మన లోకేష్ బాబు గారు మనందరినీ తీసుకుపోతున్నటువంటి భరోసా ఇచ్చి ఆయన యువగళం ద్వారా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జరుపుకునేటటువంటి మహానాడు కోసం ఈ పవిత్రమైన గడ్డలో మనం మనం మినీ మహానాడు జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో ఈ మినీ మహానాడు సందర్భంగా కొన్ని పెద్దలందరూ కూడా కొన్ని అంశాలను ప్రస్తావించారు. రాజంపేటకు సంబంధించి ఎందుకో మనం పార్టీకి దూరంగా ఉన్నాము, రాజంపేటకు సంబంధించినటువంటి విషయాలు సార్ గారికి తెలియట్లేదు అని. ఇది వాస్తవం. నేను రాజంపేటకు వచ్చిన తర్వాత గమనించాను, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని స్థిరంగా ఉంచనీయకుండా విషం చెల్లుతున్నారు, విషం చిమ్ముతున్నారు. ఎటువంటి విషయాలంటే కనుక మున్సిపల్ ఎలక్షన్లు అయిపోతే మనకు కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు నాయుడు సాక్షిగా సార్ తెలుగుదేశం గురించి విష ప్రచారం హోటల్ కాడ జరుగుతూ ఉంది, దాంతో మేము ఇబ్బంది పడుతున్నామని చంద్రబాబు నాయుడు గారు సాక్షిగా చెప్తూ ఉన్నారు. అప్పటి నుంచి కొంతమంది విష ప్రచారం చేస్తున్నారు, మేము ఆ రోజు వస్తాం, రేపు వస్తాం, మొన్నాడు వస్తాం, వాయిదాలు పడుతూనే ఉన్నాయి, కాలం జరుగుతూనే ఉంది, వాళ్ళు ఏ పార్టీకి చెందకుండా పోయినారు. ఆ విధంగా కార్యకర్తలను అస్థిరపరుస్తూ ఉన్నారు. ఆఖరికి మేము లేకపోతే ఆ పార్టీ లేదన్నారు, నీకు పార్టీనే దిక్కులేదు. పార్టీలు మారుకుంటా పోతే మిగిలిన ఏ పార్టీలో మిగిలమైనటువంటి విషయాలు గుర్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీని అస్థిరపరిచే విధంగా మీరు చేసేటటువంటి దుష్ప్రచారానికి తగిన శాస్తి జరుగుతుంది. కాబట్టి ఖబర్దార్, తెలుగుదేశం కార్యకర్తల జోలికి తెలుగుదేశం పార్టీ పట్ల విష ప్రచారాలు ఏమైనా చేస్తే కనుక ఊరుకునేటటువంటి లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. పెద్దలు అంటున్నారు ఆ విష ప్రచారాల వల్లే తెలుగుదేశం కార్యకర్తల యొక్క పోలేదు, అది సమూలంగా రూపుమాపేంత వరకు మా టీం అంతా కూడా, ఎస్పెషల్లీ మా నాయకులందరూ కూడా ఉన్నారు, మండల కార్యకర్తలు, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో మండలి టీం అంతా కూడా సమిష్టిగా తీసుకెళ్లి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీ రాజంపేటలో ఎంత బలంగా ఉంది, ఇప్పుడు ఇన్ని రోజులు జరిగినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా మనమందరం కూడా కార్యాచరణ ప్రణాళిక తీసుకున్నాం. ఇప్పటికే గాల్లో గాలి మాటలు మాట్లాడే వాళ్ళంతా గాల్లో వాళ్ళకి తెలుగుదేశం పార్టీ మీద మోజు ఎక్కువ.
రాజకీయ వ్యభిచారం జరుగుతూ ఉంది. ఒక పార్టీలో ఉంటారు, దీని గురించి మొదలు పడుతూ ఉంటారు. వీళ్ళు పై స్థాయిలో కొద్దిగా విష ప్రచారం చేసి కార్యకర్తలను దోచుకునేటటువంటి పరిస్థితి ఈ రాజంపేటలో ఉంది. అందుకే తగినటువంటి సమాధానం చెప్పారు. శేషమాంబాపురంలో మన ఏజెంట్ యొక్క భూమి ఏదో సాగు చేసుకుంటూ ఉంటే వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టి అధికారుల ద్వారా జెండాలు పెరిగించారు. ఛాలెంజింగ్ గా తీసుకున్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా, ఛాలెంజింగ్ గా తీసుకున్నాం. ఏ అధికారులైతే మన అర్ధెకరా తెలుగుదేశం ఏజెంట్ యొక్క జెండాలు పెరిగినారో అదే అధికారులు వెళ్ళి నాలుగు వందల కోట్ల రూపాయల వాణిజ్య సముదాయాన్ని కూల్చేసినారు. శ్మశానాన్ని ఆక్రమించినటువంటి కాలేజీ గోడలు కూల్చారు. ఇంకా పోతే ఎమ్మెల్యే ఎంపీ యొక్క ఆస్తులను కూడా ప్రభుత్వం కబ్జా చేసుకునింది. అవునా కదా? వైసీపీ నాయకులకు భూమి మీద మోజు ఎక్కువ. వాళ్ళు ప్రభుత్వ భూములు సొంత ఆస్తుల కన్నా దారుణంగా అమ్ముకుంటూ ఉంటారు. ఆ ప్రాంతంలో చెరువులు కూడా అమ్ముకున్నారు. ఏడైనా చెరువులు మట్టి దోచుకుంటారు, లేదంటే కనుక కొంత కాంపౌండ్ కట్టుకుంటారు. ఏకంగా వ్యాపారం చేసి వేరే వ్యాపారస్తులకు అమ్ముకున్నారు. ఆ చెరువు కనపడకుండా తోటలు ఏర్పడ్డారు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి రాసిచ్చినటువంటి భూమి అందులో కళ్యాణ మండపం కట్టిన తర్వాత వేరే వాళ్ళకి రిజిస్టర్ చేయించినారు. వీళ్ళకి మనుషులు సరిపోలా, మనుషులు సరిపోలా, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మాత్రమే. నేను ఇవన్నీ మాట్లాడేటివి అపోహలు కాదు, వాళ్ళు సృష్టించిన బ్లూ డైమండ్ కాదు, పింక్ డైమండ్ల మాదిరి అపోహల అబద్ధాలు కాదు, వాస్తవాలు ప్రూవ్ అయినా అధికారం చేసుకునేది. ఇంకా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళ భవిష్యత్తు దేవుడే చూసుకుంటాడు. కాబట్టి రాజంపేటలో తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేటటువంటి వైసీపీ నాయకుల యొక్క తోలు ఒలిచే విధంగా ఈరోజు పార్టీ సిద్ధంగా ఉంది, యువత అంతా సిద్ధంగా ఉన్నారు, పార్టీ సమిష్టిగా ఉంది, పెద్దల యొక్క ఆశీర్వాదాలు ఉన్నాయి, మనమంతా నడుస్తాం. కాబట్టి వచ్చే నాలుగు సంవత్సరాలు గర్వంగా ఉన్నాం. ఇవాళ తలు తప్పులు జరిగాయి, కొన్ని ఏదో జరిగిపోయింది. దీని నుంచి బయటపడటానికి లోకేష్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి సారథ్యంలో దేశంలో ఎక్కడా లేనటువంటి మెజార్టీ మనకి ఇచ్చారు. తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు. తిరిగి అంతే కృషితో ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇక్కడ వైసీపీ నాయకులు వాళ్ళకి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళకున్నటువంటి ఆధిపత్యంతో కొంతమంది అధికారులు పెట్టుకున్నారు. అధికారులు ఏం చేశారంటే వాళ్ళ చేతివాటం ప్రదర్శించి కొంతమంది లబ్ధిదారులు వైసీపీ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళ తాట కూడా తీర్చారు, వాళ్ళ తాట కూడా తీర్చాం.
కొంతమంది వైసీపీ నాయకులు తెలుగుదేశం గూటికి చేరి అక్రమాలని తప్పించుకుంటామనుకున్నారు. కానీ మన తమ్ముళ్ళు వదల్లా, మన తమ్ముళ్ళు వదల్లా. సర్పంచులను తాట తీసినారు, చెక్ పవర్లు రద్దు చేయించినారు, అక్రమంగా తిన్న డబ్బులు వెనక్కి కట్టించినారు. ఇదంతా జరుగుతూ ఉంది రాజంపేటలో. మనకి పెద్ద పండుగ వచ్చింది, మహానాడు పండుగ. అందులో మన ఉమ్మడి కడప జిల్లాలో జరుగుతుంది. ఉమ్మడి కడప జిల్లాలో జరిగింది కనుక అది ఎంత మనందరి బాధ్యత. ముఖ్యంగా మహానాడులో మనమంతా శక్తివంతులమైన, మనమంతా కలిసి ఉన్న పార్టీ డౌటే లేదు, తెలుగుదేశం పార్టీకి రాజంపేట పెట్టని కోట. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎవరి చేతి మీద భుజం వేస్తే కనుక వాళ్ళే నాయకులు, వాళ్ళందరి కోసం మనం కష్టపడుతున్నాం. ఆ సంస్కృతి మన రాజంపేటలో ఉంది. అటువంటి పార్టీ తిరిగి ఏకమైంది, బలంగా ఉంది అని నిరూపించాలి అంటే మహానాడుకు రాజంపేటకు సంబంధించి కొన్ని బాధ్యతలు ఇచ్చారు. ఆ బాధ్యతలు కనుక మనం సక్రమంగా నిర్వహించి వాళ్ళ అంచనాలకు మించి మనం పనులు కనుక చేయగలిగితే ఆ రోజు మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మనల్ని గుర్తిస్తారు. గుర్తించి పెద్దలు సుబ్బానాయుడు గారు చెప్పినట్లుగా మన మాటలన్నీ కూడా కార్యకర్తల మనోభావాలన్నీ వాళ్ళ దగ్గరికి చేరుస్తాం. మనకి కొన్ని ఇంకా పదవులు రావాల్సి ఉంది. నాకు తెలుసు ఒకటి రెండు లేదా మహానాడు తర్వాత, మహానాడు సక్సెస్ చేసిన తర్వాత వెళ్ళి మా రాజంపేటకు కావాల్సినటువంటి అన్యాయాన్ని, గతంలో తప్పులు జరిగినాయి, భవిష్యత్తు మాకు ఇవ్వండి, మేము ఇంకా తప్పులు చేయమన్నటువంటి ఉద్దేశంతో పెద్దల మన పెద్ద సార్ గారిని మనం అడుగుదాం. మన పనితీరును బట్టి ఆయన మనసు మారుతుంది, మన రాజంపేటకు పదవులు వస్తాయి, మన రాజంపేట అభివృద్ధి చెందుతుంది. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఈ మినీ మహానాడు వేదిక అడుగుతున్నాను, మనమంతా మహానాడును విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామా? విజయవంతం చేద్దామా? ధన్యవాదాలు.